హాయ్ అందరికీ, good morning, welcome back to మన కొత్త ముచ్చట. ఇవాళటి మన ముచ్చట ఏంటిదంటే, మేము గంగతానం వచ్చినాం. పోయినాక మా మమ్మీ టమాటా తొక్కు పెడతా అన్నది, కొత్తగా అంటే ఉడకబెట్టి ఇలా స్పెషల్గా పెడతా అన్నది. అది మీకు వీడియో తీసి చూపిస్తా. ఇప్పుడైతే మేము sri వాళ్ళ ఇంటికి పోతున్నాం. టమాటాలు తెంపుకొని తొక్కు పెట్టుకుంటాం. ఇవరకు వాళ్ళు 2 సార్లు తెంపి పెద్ద తట్టెడు తట్టెడు. మరి ఇప్పుడు వెళ్తే వెళ్ళే చూడాలి. పెడతావా అన్న టమాటాకాయలు తెంపుతావారా? ఇదంతా కంది కొట్టినాక అంత బయలు బయలు అయింది.
బాగా బయలు బయలు
అంత తెంపుదా అమ్మ. ఇంకా బొచ్చడు ఉన్నాయి చూడండి. కొన్ని కొన్ని ఏమో కొట్టుతున్నాయి కాబట్టి ఏంటి ఉడతలు తింటున్నాయి కావచ్చు.
ఉడతలే ఇవి.
ఉడతలు ఇక కూడా బొచ్చడు గిన్నె అయితే గుంపు గిన్ని గిన్ని కాసినాయి. ఖాళీ బుట్ట ఎన్ని వెళ్తాయో చూద్దాం. ఇగో చూసిల్లా ఎన్ని ఎన్ని ఉన్నాయో, బొచ్చడు బొచ్చడు కాసినాయి. ఇక ఇవన్నీ తెంపితే ఎన్ని అవుతాయో ఏమో తెలియదు. ఇగో చూడండి మంచిగా ఉన్నాయి.
బుట్టలు అయ్యవరా?
అంటే మన టమాటా కాయలు లెక్కలేవు, అంటే అంగట్లో కొనుక్కొస్తే ఎట్లుంటాయి అంత గట్టిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. మళ్ళీ నేను ఒకసారి చిన్న ఉన్నప్పుడు వంకాయ తోటలకైనా వంకాయలు తెంప అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి కాడ. అప్పుడు నా మీద తొండ పడ్డది, నాకు ఇప్పటికి గుర్తు. అంటే అప్పుడు పోయినా అంటే మళ్ళీ ఇప్పటికి ఎప్పటికి అసలు ఇట్లా తోటలలో తెంపనే పోను కూడా. గిన్ని ఆడ వెళ్ళినాయి. చూసి వచ్చినప్పుడు ఎన్ని ఉండే ఇప్పుడు ఎన్ని అయినాయి. చెట్టు మీద ఒక్కటి కూడా లేకుండా అయినాయి. అన్ని తెంపినాం, అన్ని తెంపుకున్నాం, పట్టుకొని పోతున్నాం. ఇక లేవ్వక ఇక ఇట్లా పట్టుకొని పోతున్నాం. తడికిలా తట్టిదేనా
అట్లే తడి
గిన్నె అయినా అన్ని కలిపి గియ్యే నానే వల్ల పోతే నేను బాగుండే.
అన్ని ఇవే కదరా.
ఇప్పుడు ఏం గిన్నె ఈ ఖరాబ్ అయినా ఎంత ఫ్రెష్ ఉన్నాయి నిగ నిగ. అన్ని తెంపుకొచ్చిన ఇట్లల్లా ఇవి తొక్కు పెడుతుందట. ఇవి కొంచెం కాయలు కాయలు ఉన్నాయని ఇవి పక్కకి తీసింది. అవి ఇట్లా మొత్తం ఇట్లా అయినాయని వాటి తీసింది. ఇప్పుడు ఇవి కొయ్యాలే. ఎట్లా చిన్న చిన్న కొయ్యనా
చిన్న చిన్నగా అవి ఎట్లా తీస్తావు?
తీస్తా. ఈ ఎంత ఎంత కోసురో ఏమో, ఇంత ఇంతనైతే కోస్తా. కాదు గింత గింత వేయాల చూడు ఒకసారి. అగో చూడు
మెల్లగా.
మా మమ్మీ పనులు కట్టుకుంటాయి, ఏం చేయమని చాలా గింత గింత.
ఏది కొయ్.
ఇక మా జెస్సీ టీవీ పెట్టుడు అంటే అలిగి ఆడ కూర్చున్నది. ఏం చెప్పమంటారు చెప్పులు. మీరు ఎవరన్నా టమాటా తొక్కు ఇట్లా పెట్టుకున్నారా? మా మమ్మీ బాగున్నాయి అనుకో, ఇట్లా కోసి ఉల్లార పెట్టి అరుగులు అరుగులు అంటారు తెలుసా తెలియదా మీకు? అట్లా పెట్టి మళ్ళా మొత్తం ఇట్లా పొడి పొడి చేసేది అన్నట్టు. పొడి చేసిన తర్వాత ఇట్లా తాలిపేసేది తొక్కేసి, అట్లా మస్తు ఉంటది. మళ్ళీ అట్లా ఒక సంవత్సరం ఆగుద్దమ్మా.
ఓ సంవత్సరం
అట్లా మస్తు రోజులు అవుతుంది. ఇట్లా నార్మల్గా ఉడకబెట్టి పెట్టుకున్నాం అనుకో ఒక నెల, నెల 15 రోజులు అంతే, ఎక్కువ బాగా ఏం ఆగదు. కానీ మా మమ్మీ ఇది అంత ఎట్లా పెడుతుందో ఆ ప్రాసెస్ మొత్తం మీకు చెప్తా, మీరు పెట్టుకున్నారు. ఇక ఎండాకాలం వస్తుంది, అసలు ఎండాకాలమే టమాటాలు మస్తు కాస్తాయి. వర్షాకాలం చలికాలం అసలు టమాటాలే కాయ. అప్పుడైతే కిలోకు 100, 150 ఉంటాయి. ఇప్పుడు ఎంత ఉంటాయి? కిలోకు 10. ఇంకా 2 కిలోలు తీసుకుంటాం అంటే కూడా ఇంకొకరు 15కి ఇస్తా అంటారు. గంత తక్కువ ఉంటాయి ఇప్పుడు మస్తు రేటు. ఈ గంజలు సరిపోతాయా అన్న?
సరిపోతాయి.
ఏస్తాను. మొన్న చింతకాయ తొక్కు కూడా పెట్టింది,
ఈ మిరపకాయలు ఏడ కొనుకొచ్చినవే?
ధర్మపూర్లో
ఓ చింతకాయలు గిన్నె కిలో పెడతావా?
కిలోనే.
ఇప్పుడు గంతసేపు ఒక్కటే దంచుడు అయితే ఇవన్నీ ఎప్పుడు దంచుతావే?
ఎంతసేపు?
ఒక్కొక్కరు 5-6 కిలోలు పెట్టుకుంటే మిక్సీలో పట్టిపిస్తారా? చీ గిర్ని కాడ పట్టిపిస్తారా? నీ అవ్వ గంత వక్క వక్కుండుడానే చీ గట్లెట్లుంటాయి?
ఇంత చెట్టు పట్టుకోవాలి మళ్ళా.
ఆహా మళ్ళా పట్టుడా? గింత వక్క వక్క ఇది మళ్ళీ తాల్పేసుడా ఇట్లనే తినుడా?
పాల్పేసుడే.
తాల్పేసేనా?
కానీ అది కిలోనే
ఓడిచి ఓడనే ఓడిచింది.
దగ్గర పడ్డది. ఇక ఎండాకాలం ఏమేమి తొక్కులు పెట్టుకుంటాం అవి కూడా మీకు చూపిస్తా. నిన్ననే పచ్చడి పెట్టేది, కాకపోతే నిన్న అది పున్నం కదా, దావల్ల పున్నం అని పచ్చడి పెట్టుకుంటే ఆగదాట. అందుకోసమే ఇక మా మమ్మ అద్దు అని అన్నది, అన్నాక ఆగినాం. ఇక ఇయ్యాల ముహూర్తం వచ్చింది, ఇయ్యాల పెడతాను. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మేము తెంపుకొచ్చుకుంటాను అయితే ఇంకా బొచ్చడు వెళ్ళేటి. ఇంకా మళ్ళీ అంతేకాకుండా నేను తెంపుకుంటాను తెంపుకుంటాను 3 రోజులు డిలే చేసినాం. పండిపోయినాయి. ప్లస్ మళ్ళీ ఏమంటారు, sri వాళ్ళ మమ్మోళ్ళకి పంపిండు sri. ఆ రోజు మేము అర్ధ కిలో అన్ని తెంపుకొచ్చుకున్నాం ఒకట్లా.
దీనికి ఎంత పెట్టచ్చు? దీనికి అప్పుడు 15 రూపాయలు, 15 రూపాయలు, 15.
దానికి ఏమో. అప్పట్లోనా?
ఓ మా చిన్న చెట్టు పుట్టలేదు, సాయి అడుగుతలేదు. ఇప్పుడు కాపాడుతాను నేను.
మొన్న బాగా మంది అడిగిళ్ళు మా అక్క పెళ్లి వీడియో పెట్టుర్రి, పెళ్లి వీడియో పెట్టుర్రి అని. మా అక్క పెళ్లి వీడియో ఇప్పటికి కూడా తీసుకోలే.
ఇప్పుడు కట్టలేదు.
అలా పెళ్ళి అయ్యి 6 సంవత్సరాలు అవుతుంది. వాళ్ళ పెళ్లి ఫోటోస్ లేవు, పెళ్లి వీడియో ఏది కూడా లేవు. అంటే తీపిచ్చుకున్నారు పెళ్ళిలా, కాకపోతే అవి తెచ్చుకోలే. ఇక అది అటే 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 పోతుంది, అసలు మతికే ఉంటలేదు. అది కూడా తీసి చూపిస్తాం మీకు మా అక్క పెళ్ళి. అప్పుడు నేను ఎంత ఉన్నా, చిన్న ఉన్నా నేను అప్పుడు 10th కావచ్చు, 10th 9th 8th, చిన్నదాన్ని మస్తు. అంటే అప్పుడు అంత ఆ కాలంలో ఏంది అంత పిస పిస తయారవుండు ఉండలేని అన్ని తీసేసి అయిపోయినాయి. కోసుడు అయితే కంప్లీట్. ఉడకబెట్టి చాలు అంతేనా? అయ్యో ఎంత అయితే అంతే.
అది ఎంత అవుతుంది సార్? ఇంత అవుతుంది.
ఇప్పుడు గిన్నె ఉన్నాయి, మళ్ళీ ఎన్ని అవుతాయి?
తొక్కు పొయ్యి మీద పెట్టింది, ఇక ముచ్చట పోతుంది. ఇక మా మమ్మీకి ఏం చెప్పమంటారు చెప్పుర్రి. ఇక గట్లుంటది. ఇక ఎప్పుడు వస్తుంది ఏమో.
ఇంకా రమ్మంటాను మమ్మల్ని కూడా.
ఇంకా రమ్మంటుంది ఇంకా మా నన్ను కూడా. మేము పోమవ్వ వచ్చేదాకా ఇక ఈ తొక్కుని చూసుకుంటుంటాం. మీకు ఫ్రెండ్ ఉన్నదా?
సెల్ఫీ దిగుదాం.
ఇక మాకైతే ఉన్నది ఒక బక్క ఫ్రెండ్.
లేదు. ఒకతే ఉందా? ఒకటే ఫ్రెండా?
బొచ్చడు మంది ఉన్నారు కదంటే మళ్ళీ ఫీల్ అవుతారు. బాగానే మంది ఉన్నారు. గుడుగుడు గుడు అని చప్పుడు వస్తుంది, మీకు వస్తుందా? కాలేదా అన్న? ఇంకా
ఇప్పుడు ఏడైతే
ఎలుకని ఇంగ్లీష్లో ఏమంటారా?
బాగా టైం అయిద్దా? నీ అవ్వ గంట,
గంట పడుతుంది.
ఏమంటారు?
నీ అవ్వ గంట సేపా? గన్ని నీళ్ళు నీళ్ళు అయినాయి కాదమ్మ మరి. ఏం కదా కొన్నా అవ్వ గన్ని కాన నీళ్ళు ఉన్నాయి, అది ఎప్పుడు కావాలి?
ఎంత ఇగ్గాలి నీరు.
మళ్ళా మళ్ళీ ఇప్పుడు
7, 4, 5, 7, 9.
ఆరేదిరా.
6.
ఇవన్నీ మళ్ళీ లెక్క పెట్టు.
1.
ఆహా, ఇంగ్లీష్లో Telugu లో
1, 2, 3, 4, 5, 7, 9.
టోటల్ ఎన్ని ఉన్నాయి? మొత్తం ఎన్ని ఉన్నాయి?
9.
9 ఉన్నాయా?
9 ఉన్నాయి. ఇంగ్లీష్లో లెక్క పెట్టు
ఇంగ్లీష్లో లెక్క పెట్టు.
1, 2, 3, 4, 5, 6, 7.
మరి.
టోటల్ ఎన్ని ఉన్నాయి?
టోటల్ ఎన్ని మరి?
7.
మరి 9
Telugu లో 9 అంటాను. బాగా దగ్గర పడ్డదా?
ఇంకా కావాలి.
అవి ఎన్ని ఉన్నాయి? 9. ఇక అది ఉడికి ఎంత ఒక మంచిగా కూర లెక్క అయితే ఒక ముగ్గురు నలుగురు తినే కూర లెక్క అవుతుంది. కానీ తొక్కుల కానీ ఎల్లిపాయలు తీస్తాను. కాలే అమ్మ ఇంకా
కాదురా.
ఆగలేకపోతున్నాను సార్.
చాలు.
చూస్తాను, నాకే యాస అనిపిస్తుంది.
అసలు ఏం దాక్కుండా
ఇది తాళి విచ్చింది, ఇట్ట చెట్టు ఊడింది, ఈత పన్ను రాలింది, వీరావతి వాలింది.
మీద అయిందిరా ఈగ
ఈగి
వీరావతి వాలింది.
ఈగ ఈ అను, ఈ అను గా గా గా
ఈ లా లా లా.
ఎంత ఉండే తొక్కు ఎంత అయిందో చూడు
బిస్కెట్ అనుకుంటాను.
దించు. కానీ గంత అయినా కూడా మాడలే కాదమ్మా.
అందుకు కల పెట్టకుండా కల పెడితే మాడలేదుగా.
మొత్తం ఉడకటానికి ఎంత 2 గంటలకు ఎక్కువ పట్టింది.
2
ఇప్పుడు టైం ఫిక్స్ 4 అవుతుంది. అంటే మేము ఎన్నిటికి ఒకటికి ఏమో పొయ్యి మీద వేసినాం అంటే ఇప్పుడు ఫస్ట్ ఏం వేసారు? ఎల్లిపాయల ఒకరు బిడ్డ కారం అవన్నీ ఎప్పుడు వేసారే మరి?
చల్లారాలి నూనె.
చల్లారినాకనా? అబ్బాయి గట్ల చేసినావేంది? అయ్యి అయిపోయింది ఇప్పుడు. తాలుపు తాలుపు ఏం లేదా అని
అంతే.
అందరికి అంతే చేస్తారా? మాడైపోయా.
ఇప్పుడు ఇది ఉందా ఇలా కారపొడి, ఇప్పుడు ఉడకబెట్టిన టమాటాలు, ఇంత ఉప్పు, ఇంకేమెత్తారు
ఇంత అంత కాదు, ఉప్పు బాగానే.
సప్పటి పొడి పోస్తాం.
బాగా నేనట అవి వేసుకొని
సప్పటి పొడి పోస్తా.
గిలాసుడు కారపొడి, గిలాసుడు ఉప్పు.
ఉప్పు
దించి తింటే అయిపోతుంది.
టమాటాలు కొంటారు.
దీంతో ఇలా పొద్దు గడిచిందవ్వా. ఎన్నిటికీ మా పనులు దిగే వరకు 10:30 అయిందంటే ఆడిపోయి తెంపుకొచ్చే వరకు ఒక గంట, ఈ ఉడకబెట్టడం 3 గంటలు, ఇది చేసుడు ఒక గంట, పొద్దు గడుస్తుంది అసలు.
చే లొల్లికిన
టమాటా తొక్కు ఏ ఉడకబెట్టి పెట్టుడే కదా, ఇంతంతసేపే అనుకున్నాను అవ్వా, ఇంతసేపు అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే.
ఎవరు ఊరేటోళ్ళు ఎవరు అంటారు.
అది ఎందుకే
పోయాలి.
కొలతనా సాలే మళ్ళీ సంగాతి కారం ఉప్పు. దీన్ని ఇప్పుడు మంచిగా అన్నంలో కలుపుకొని తినాలి, మస్తు ఉంటుంది కారం నూనె. ఇది కలుపుడా భలే అవుతాను, మస్తు వాసన వస్తుందిగా. ఇంక ఇలా ఏం వేయలేదా ఆయన? ఇంతే వేస్తారు అందరూ.
గింతే దీంటికి ఇక
ఊరబెగ్గి గంత అంత
తిని చూడు, ఉప్పు ఎట్లుంది చూడు.
ఇక నన్నే అడగాలి నువ్వు ఉప్పు ఎట్లుందని.
అదే చెప్తా, తిని చూస్తే కమ్మగా ఉన్నది అట్టుగానే.
ఇప్పుడు తింటా ఎట్లుందో చెప్తాను. ఇగో ఇప్పుడైతే పచ్చడి వేసుకొని తినాలి. బాగా పొద్దున్న నుంచి వెళ్ళి ఉత్తా అంటే సుత్తా అంటే ఇప్పుడు అయింది. ఇంతసేపు అవుతుంది పచ్చడి కోసం వెయిటింగ్ అయ్యేవాటి అయితే ఇంతసేపు అవుతుందా? తింటావా వచ్చేసి? కాకపోతే వేడన్నం అయితే మంచిగా ఉండు, కానీ వేడన్నం కాదు చల్లటి అన్నమే. ఎర్రగా ఉంది కారం అయితే ఘోరంగా. వస్తుందా?
ఉప్పు
ఉప్పు కరగలే కావచ్చు, కరగలే కాబట్టి కొంచెం రేపైతే మంచిగా ఉంటుంది కావచ్చు.
కడగద్దా?
మంచిదా?
అమ్మకి
మిసం వస్తుందా? అత్తలే మంచిగుందా?
అమ్మకు పెట్టి.
ఉప్పు ఇది ఉప్పు పుక్కుతుంది, దానికి ఇసం ఎందుకు వస్తుంది? కారం లేదు, మంచిగా ఉంది. కాకపోతే ఉప్పు రవ్వలు తగులుతాను ఇప్పుడే దించడం కాబట్టి అంతే. ఇగో ఇయ్యాలనైతే టమాటా తొక్కు పెట్టినాం. ఎండాకాలంలో మామిడికాయ తొక్కు పెట్టుకోవాలి. ఇంకా ఏమేమి తొక్కు, నిమ్మకాయలు దొరికితే నిమ్మకాయ తొక్కు కూడా, ఉసిరికాయ తొక్కు అంటే గరికాయ తొక్కు పెడతారట.
నిమ్మకాయలు తొక్కు పెట్టుడే.
తొక్కు తెస్తే మంచిగా ఉంది. వాళ్ళన కావాలంటే కూడా సింపుల్ ప్రాసెస్, ఏం లేదు, కాకపోతే మంచిగా ఉంది టేస్ట్. తొక్కంతా కలిపితే ఎంత అనేది ఉంది, గింత అంత అడుక్కు. వీళ్ళకైతే ఇది మనం ముచ్చట. Thank you అండి, thank you so much for watching this video. Keep smiling and keep thinking. Bye bye. Bye.